నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ప్రైమ్ నైన్ నూతన సంవత్సర క్యాలెండర్ను డోన్ పట్టణ Janasena అధ్యక్షుడు ఆలా మోహన్ రెడ్డి ఆవిష్కరించారు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ క్యాలెండర్ను ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ వార్తలను నిర్భయంగా ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెడుతున్న ఏకైక ఛానల్ ప్రైమ్ నైన్ న్యూస్ అని ఆయన కొనియాడారు.
వారి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు రెండు వేల ఇరవై సంవత్సరం కానీ క్యాలెండర్లు విడుదల చేయడం మా చేతులు విడుదల చేయడం మేము మహా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా ప్రైమ్ న్యూస్ ఛానల్ మన ప్రజల యొక్క స్థితిగతులు అన్ని తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తెలుసు తెలియజేస్తూ చేస్తూ ఉత్తరోత్తర ఈ ఉమ్మడి ప్రభుత్వం ఆధ్వర్యంలో మన prime news channel Janasena party గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రజలకు తెలియజేస్తున్నందుకు ఈ సందర్భంగా వాళ్ళకి శుభావందనములు. అదేవిధంగా ఉత్తరోత్తర ప్రైమ్ న్యూస్ ఛానల్ ద్వారా Janasena పార్టీ, ఉమ్మడి ప్రభుత్వము, TDP, బీజేపీ పార్టీలు అన్నీ కలిసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ముందుకు ఎంతో కృషి చేస్తున్నది. ఈ కృషి వలన ఉత్తరోత్తర ఎప్పుడే కానీ ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళ సంవత్సరం వరకు Janasena పార్టీ ఉమ్మడి పార్టీల తరఫున ప్రభుత్వం స్థాపిస్తుందని మేము కోరుకుంటున్నాం.